దేవుని యొక్క హృదయముతో వారు పెనవేసి పెనవేయించబడినప్పుడు దాని నుంచి విడిపించుకొని బయటికి తీసుకొని రావటం అంటే అది అసాధ్యమైన కార్యం. అందుకే దానియేలు ఇట్టి శాసనము సంతకము చేయబడినని తెలుసుకుని నన్ను అతడు ఏం చేస్తున్నాడంట? యథాప్రకారము తన ఇంటికి వెళ్ళి మోకరించి దేవుని యొక్క సన్నిధిలో ఆయన వాక్యాన్ని చదువుతూ ఉన్నాడంట. దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేయుచు స్తుతించుచు వచ్చెను. దేవుని స్తోత్రం చెప్పండి. శ్రమ వచ్చింది, బాధ వచ్చింది, శాసనము వచ్చింది. శాసనము రద్దు చేయగలిగినటువంటి పరిస్థితి రాజుకు కూడా లేదు. ఆ సమయంలో రాజు దగ్గరికి వెళ్ళటం లేదు, ఆ సమయంలో ప్రధానుల దగ్గరికి వెళ్ళటం లేదు. ఎక్కడికి వెళుతున్నాడు దానియేలు అన్నంటే ఆకాశముకు భూమికి సృష్టికర్త, రారాజు, సర్వలోకాన్ని పరిపాలన చేస్తున్న పరిపాలకుడైనటువంటి జీవము కలిగిన